హలో అందరికీ, ఈ వీడియో అయితే చాలామందికి కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకు అంటే చాలామంది బయట అంటూ ఉంటారు కదా, ఇంట్లో ఉంటారు, ఇంట్లో పనులే కదా, ఖాళీనే కదా అలా అంటూ ఉంటారు. చూడండి, ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళేసరికి ఇల్లంతా ఈ విధంగా అయితే ఉంటుంది. అందరి ఇళ్ళల్లో ఇలాగే ఉంటుందని కాదు, మ్యాక్సిమం ఇలానే అయిపోతుంది ఇల్లంతా. పిల్లలు కానీ హస్బెండ్ కానీ బయటికి వెళ్ళే లోపల ఇలా అంతా అయిపోతుంది. ఇవన్నీ చేసుకునే లోపల ఎంత టైం అవుతుందో ఈరోజు అయితే మొత్తం చూపిస్తా చూడండి. ఇంకా ఎప్పుడు కూడా అనరు అసలు వీళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా, ఖాళీనే కదా అనే మాట అయితే ఎవరి నోట్లో నుంచి రాదు. ఫస్ట్ హాల్తో అయితే మొదలు పెడదాము. చూడండి, మొత్తం బెడ్షీట్లు, దివాన్ పైన ఉండేటివి, పిల్లోస్ అన్నీ కింద పడేసి మొత్తం ఎక్కడంటే అక్కడ వేసిపోతూ ఉంటారు పిల్లలు ఉన్నట్లయితే. నిజంగా చెప్తానా, చాలామంది లేడీస్ అయితే కూడా ఖాళీగా ఏం కూర్చోరండి. ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో పనుల వరకు ఏయో ఒకటి చేసుకోవాలనే చూస్తూ ఉంటారు. సాంబార్ పౌడర్లు ప్రిపేర్ చేసుకోవడం ఇంట్లోనే అట్లా ఏయో ఒకటి చేసుకుంటూ ఉంటారు. తేలిగ్గా చిన్న చూపుగా అయితే అస్సలు చూడొద్దు ఎవరిని కూడా, లేడీస్ని, ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళని. వీళ్ళు చేసే వర్క్ బయట ఎక్కడైనా చేసామంటే ఇదే పనిని మనకి శాలరీనే సుమారుగా వస్తుంది. ఈ పాటికి ఎన్నో లక్షలు కోట్లు సంపాదించిండే వాళ్ళు. ఈ విధంగా దివానంతా క్లీన్ చేసేసుకొని సర్దేసుకున్నాను. తర్వాత ఫ్లవర్ వాజ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మా బాబు బొమ్మలన్నీ కింద పడేసిపోయాడు. ఇవన్నీ సర్దేసి మొత్తం కాట్ కింద అయితే పెట్టేశాను. ఇట్లా పెట్టడం వల్ల టక్కుని తీసుకుంటా ఉంటాడు, పెట్టేస్తూ ఉంటాడు అక్కడే. లేదంటే సార్కి నన్ను వచ్చి తీసిమంటా ఉంటాడు. అందుకనేసి అన్నీ కనపడేలాగా ఒక చోట పెట్టేశాను. నిజంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే సామాన్ ఎంత తక్కువగా ఉంటే అంత మేలు. మేము కూడా అంతే, ఒక దివాన్ తీసేసాము, అలాగే టీపాయిలు కానీ అన్ని ఫ్లవర్ వాజులు అన్నీ తీసేసా హాల్లోటివి. అవన్నీ సర్ది పెట్టుకునే పని ఎందుకులే అనేసి నేనే తీసి అన్నీ పైన పెట్టేశాను అటవల పైన. బెడ్షీట్లు అవన్నీ తీసేసిపోతూ ఉంటారు. ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి, ఎందుకంటే టక్కున ఎవరైనా వచ్చినా కూడా చూడ్డానికి అందుకు బాగుండదు కదా. నీట్గా ఉంటే ఇల్లు బాగుంటుంది. ఏవైనా కింద పడినా కూడా టక్కుని తింటూ ఉంటారు పిల్లలైనా, అందుకనేసి నీట్గా పెట్టుకుంటా మ్యాక్సిమం అందరు వెళ్ళిపోయిన తర్వాత. బెడ్స్ అవన్నీ సర్దేసిన తర్వాత బాత్రూమ్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం ఒకసారి సర్ఫ్ వేసేసి నీట్గా వాష్ చేసామంటే డైలీ పెద్ద పని అయితే ఉండదు. ఒకసారిగా పెద్ద ప్రెజర్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఖాళీగా ఉంటారు ఇంట్లోనే అంటారు, కానీ ఇంట్లో చేసే అంత పని ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ ఇచ్చిన తర్వాత కూడా మొత్తం క్లీన్ చేసి మొత్తం సెట్ చేసుకునేంత వరకు కొంచెం కూడా గ్యాప్ అయితే ఉండదు. ఖచ్చితంగా త్రీ ఫోర్ అలా అవుతుంది. ఇలా బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం చీపురుతో ఊడ్చేస్తున్నాను. కానీ ఎంత పని ఉన్నా కూడా కొంచెం నీట్గా పెట్టుకుంటా ఉంటే ఇల్లు మనకు కూడా బాగుంటుంది. చూడ్డానికనే కాదు, హెల్త్ పరంగా కూడా ఏమన్నా ఇష్యూస్ రాకోకుండా బాగుంటుంది అనమాట. ఇదైతే కంప్లీట్ అయిపోయింది ఒక బెడ్రూమ్. ఇంకో బెడ్రూమ్లోకి వెళ్తా చూపిస్తా పదండి. అందరూ వెళ్ళిన తర్వాత కరెంట్ బిల్లు కూడా కొంచెం సేవ్ అవుతుంది, ఎందుకంటే అన్ని లైట్స్ ఫ్యాన్స్ అన్నీ ఆఫ్ చేసి పెడతా. ఇంకో బెడ్రూమ్లో చూడండి, వాటర్ బాటిల్స్, బ్రెడ్ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడే బెడ్ పైనే. ఈ బెడ్షీట్లు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏసీ రిమోట్లు, పవర్ బ్యాంకులు అన్నీ బెడ్ పైనే ఉంటాయి. వాటర్ బాటిల్స్ అన్నీ ఒకే చోటు ఉన్నాయి అనుకుంటున్నారా? వీటి క్యాప్స్ వెతకడానికి ఒక గంట అయితే పడుతుంది.
ఇప్పుడు మొత్తం విండోస్ దగ్గర నుంచి కాట్స్ కింది నుంచి మొత్తం క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఊడ్చేసుకుంటున్నాను. ఇంత పని చేస్తూ ఉంటాం కదా ఇంట్లో, ఇదంతా పని బయట చేసుకున్నా కూడా నెలకి ఇంత జీతం అయితే వస్తుంది. నిజంగా శాలరీ కావాలని కాదు, టక్కున అంటూ ఉంటారు కొంతమంది, చాలామందిని అంటూ ఉంటారు, నేను విన్నాను. ఏం పని ఉంది, ఇంట్లో పనే కదా, ఈజీగా తీసి పడేస్తారనమాట. పని చేసినప్పుడు బాధ అనిపించదు, వాళ్ళు ఆ మాట అన్నప్పుడు బాధ అనిపిస్తుంది. ఇలా బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చాను. కిచెన్ చూడండి ఎంత గందరగోళంగా అయితే ఉందో. కిచెన్ ఒకటి నీట్గా సర్దుకున్నామంటే పెద్ద పని అయిపోయినట్లు ఉంటుంది మనకి. ఇంట్లో పని చేస్తూ ఉంటారు కదా, పొగడాలి అని కాదు, ఇంట్లో మొత్తం చూసుకుంటూ ఉంటారు, అన్నీ చేసుకుంటూ ఉంటారు, ఏది తక్కువ చేయరు, అలా చెప్తే బాగుంటుంది. కానీ ఇంట్లో పనే కదా ఏముంది అలా తీసి పడేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది ఎవరికైనా కూడా. కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి ఇంట్లో చేసుకునే వాళ్ళకు కూడా. ఈ విషయంలో మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే కూడా కొంచెం రెస్పెక్ట్ ఇస్తే బాగుంటుంది ఇంట్లో చేసుకునే వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇలా మొత్తం ఎక్కడివక్కడ సామాన్లన్నీ సర్దేసుకొని కింద బండతో సహా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనం పొద్దున హడావిడిలో టిఫిన్ చేయడానికి పైన డబ్బాలన్నీ అటు ఇటు తీసేసి ఉంటాం కదా, వాటన్నిటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, కొబ్బరి కొడితే కొబ్బరి కాయ కాయ అట్లే వచ్చింది బయటికి. పైన డబ్బాలన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకు మళ్ళీ తీసుకోవడానికి వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలానే కింద బండ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఈ వంట రూమ్ క్లీన్ చేయడానికి వన్ అవర్ దాకా పడుతుంది. ఒక వంద మందికైనా కాఫీ పెట్టిస్తారు కానీ వాళ్ళు తాగడానికి మాత్రం టైం ఉండదు ఇంట్లో చేసుకునే వాళ్ళకి. నేను కూడా ఈ వర్క్ అంతా చేసుకునే ప్రాసెస్లో కాఫీ కూడా కొంచెం పెట్టుకుందామనేసి పెట్టాను. కొందరి ఇంట్లో అయితే ఎన్ని గిన్నెలు ఉంటాయో నిజంగా, పల్లెల్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. వాటన్నిటిని సంక్రాంతికి అలా ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు దించేది మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటారు. నిజంగా ఒక్కొక్క గిన్నెకు ఒక్కొక్క రూపాయి రెండు రూపాయలు వేసుకున్నా కూడా ఈ ఎన్ని సంవత్సరాల సంసారంలో ఇన్ని గిన్నెలు తోమింటారు కదా, వాటన్నిటికీ కోటీశ్వర్లు అయితే అయిపోతారు. గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ షింక్లో వేసేసాను. వేసిన తర్వాత కొంచెం టీ అయితే పెట్టుకుంటా ఉన్నా. టీలోకి సొంటి కానీ అల్లం కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే అల్లం లేకోకుండా టీ అయితే తాగబుద్ధి కాదు. ఈ అల్లం దంచి ఆ టీ పొడి ఉడికి అంత చేసేదానికంటే కాఫీ మేలు అనేసి కాఫీనే తాగుతూ ఉంటాయి ఎక్కువ. ఈ పాత క్లాత్స్ ఉంటాయి కదా అన్నీ తుడిచేసింటివి, వాటన్నిటిని మళ్ళీ మార్చేసుకోవాలి రోజు. అవే అవే వాడుతూ ఉండలేము కదా, కాబట్టి రోజు మారుస్తూ ఉంటా. ఎప్పుడు ఎప్పుడు ఉతికి బయట గేట్ పైన వేస్తే ఆరిపోతూ ఉంటాయి. నాది కొంచెమే పని అండి ఇంట్లో, అంత ఎక్కువ పని అయితే ఉండదు. నాకే కొంచెం బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి కొంతమంది చెప్తా ఉంటే. టక్కున ఇలా అనేస్తారు, ఏం పని ఉంది అట్లా అనేస్తారు. అట్లా అంటే ఎంత ఫీల్ అవుతారు కదా లేడీస్ అయినా ఎవరైనా కూడా. చూడండి ఎన్ని గిన్నెలు వచ్చాయో. ఉమ్మడిగా ఉంటారు కదా కొంతమంది ఇంట్లో ఎక్కువ మంది, వాళ్ళైతే ఇంకా ఎన్ని గిన్నెలు కడుగుతూ ఉంటారు. గిన్నెకు ఒక రూపాయి వేసుకున్నా ఎన్ని లక్షలు సంపాదించుంటారు ఇన్ని రోజుల్లో వాళ్ళు. అలాంటి వాళ్ళని పట్టుకొని ఏం సంపాదిస్తున్నారు, ఇంట్లో ఖాళీనే కదా అని అంటారు. ఇక్కడ అంటించుకుంటారు కదా ఆ స్టాండ్ ఇది. మా బాబుని ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కూర్చోబెట్టా నైట్ చపాతీ చేసేటప్పుడు. వాడు దాన్ని పట్టుకొని లాగేశాడు, ఊడి వచ్చేసింది ఒక సైడు.
ఇవి సపరేట్ స్టిక్కర్లు కూడా అమ్ముతారండి. కాకుంటే కూడా నాకు అనిపించింది ఈ స్టిక్కర్స్ కంటే కూడా మనము చీలలు కొట్టుకున్నామంటే తెచ్చుకున్నప్పుడే స్టాండర్డ్గా ఎప్పటికీ ఉంటాయి. ఎక్కువ వెయిట్ పెట్టినా కూడా పోకోకుండా ఉంటాయి. ఇదైతే పోలేదు, నాకైతే లాగాడు పట్టుకొని గట్టిగా, అందుకనేసి వచ్చింది. మేమైతే ఫిల్టర్ క్యానే తెచ్చుకుంటామండి, ఫిల్టర్ అయితే బిగించుకోలేదు. ఎందుకంటే చాలామంది చెప్పారు ఎక్కువ రిపేర్లు వస్తూ ఉంటాయని. ఎవరైనా యూస్ చేస్తూ ఉండే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. ఫిల్టర్స్ ఫిల్టర్ బిగించుకుంటే మాత్రం కొంచెం పని తగ్గుతుంది, బయటికి తిరిగే పని లేకోకుండా వాటర్ అయిపోయిన ప్రతిసారి. అవి రిపేర్ వస్తూ ఉంటాయి ఫిల్టర్లు, టక్కున రారు రిపేర్ చేసేవాళ్ళు, ఇబ్బంది వాటర్కి. దానికంటే ఇదే బెస్ట్, అయిపోయినప్పుడు తెచ్చుకుంటూ ఉండొచ్చు, మనం క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పారు. అందుకనేసి తెచ్చుకోలేదు, ఇంతవరకు బిగించుకోలేదు ఫిల్టరు. ఈ గిన్నెలన్నీ కడిగేసి మొత్తం పని చేసుకునేంత వరకు కూడా ఏమీ తినడానికి కూడా టైం ఉండదు మార్నింగ్ అయితే కూడా. కొంతమందికి ఒక సైడు చెమటలు, ఒక సైడు పని, ఒక సైడు వంట అన్నీ చేసే లోపల నల్లగా అయిపోతారు. ఈ మధ్య ఆడవాళ్ళకి మంగు కూడా వస్తూ ఉంది ఎక్కువ, వేడి వల్లనే మంగు కూడా వస్తుంది. కానీ పని మనుషుల్ని పెట్టి చేపించుకునే దానికంటే కూడా ఇట్లా మన పని మనం చేసుకోవడమే బెస్ట్. బాడీ కొంచెం యాక్టివ్గా ఉంటుంది. మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్న గిన్నెలు మొత్తం. ఇంకా కింద బండలు అయితే క్లీన్ చేయలేదు, చూడండి డస్ట్ అంతా ఎంత ఉందో. కిచెన్లో నుంచి హాల్లో వరకు మొత్తం ఊడ్చేస్తున్నా. మొత్తం ఊడ్చుకొని మొత్తం తుడుచుకున్న తర్వాత ఒక నిమిషం అలా కూర్చున్నామంటే ఇంకా పని అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, అప్పుడే స్టార్ట్ అవుతుంది ఆఫ్టర్నూన్ వర్క్. ఇలా వంట రూమ్ అంతా నీట్గా ఊడ్చుకుంటూ వచ్చేసాను హాల్లోకి. ఇది మా బాబు కోసం చిన్నప్పటి నుంచి కట్టామండి ఉయ్యాల. ఇది తీద్దామనుకుంటే అస్సలు తీనీడు, దీంట్లోనే పడుకోవాలంటాడు. పిల్లోళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక స్టిక్ కూడా ఉంటుంది ఇంట్లో చాలామందికి. మా ఇంట్లో అయితే ఈ స్టిక్కే అది, ఎప్పుడు విండో దగ్గర రెడీగా పెట్టుకొని ఉంటాము, దీన్ని చూపిస్తేనే భయపడతారు. తర్వాత డోర్ మ్యాట్స్ అయితే డోర్ దగ్గర ఉంటాయి కదా, కానీ మా ఇంట్లో హాల్లో ఉంటాయండి. దీన్ని మొత్తం చెత్త అంతా ఊడ్చేసుకొని నీట్గా తుడిచేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. నేను తుడచడానికి అయితే లిక్విడ్ని వాడతానండి. ఒక లిక్విడ్ నేనే ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో, దాన్ని వేస్తాను, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఫినాయిల్ టైప్ ఉంది, అలాగే పురుగులు అవి రాకోకుండా కూడా బ్లాక్ది ఒకటి ప్రిపేర్ చేసుకున్నా. రెండు లింక్స్ అయితే నేను కింద ఇస్తాను, చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో ఉన్నాయి. రిజల్ట్ కానీ స్మెల్ చాలా బాగుంటుంది స్మెల్, అలాగే పురుగులకు కూడా చాలా మంచిదండి, పురుగులు రాకోకుండా ఇంట్లోకి బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఇల్లంతా చల్లేసుకొని తర్వాత మనం మోపుతో తుడిచేస్తాను మొత్తం. ఇంకేముంది, పిల్లలు స్కూల్కి వెళ్ళారు, భర్త బయటికి వెళ్ళాడు, ఇంకా ప్రశాంతంగా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నారు. ఇంకా కూర్చుంటారు అనే కదా అనుకుంటున్నారు, అస్సలు కాదండి. ఇప్పుడే అసలైన పని స్టార్ట్ అయింది. టిఫిన్ వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి టైం వచ్చేసి లెవెన్ థర్టీ. ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలి కదా ఆఫ్టర్నూన్కి. ఒక సైడు మడత పెట్టాల్సిన బట్టలు రెడీగా ఉంటాయి, అలాగే ఒక సైడు బట్టలు వాషింగ్ మిషన్లో ఆడుతూ ఉంటాయి. ఇవన్నీ ఉతికేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది, ఎందుకంటే జస్ట్ వాషింగ్ మిషన్లో వేయడమే, అదే వాష్ చేస్తుంది కాబట్టి. ఆరేసేటప్పుడు కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. మడతలు పెట్టేటప్పుడే విరక్తి వస్తుంది నిజంగా.
ఇవన్నీ మడతలు పెట్టి ఎవరివి అక్కడ ర్యాక్స్లో పెట్టేశామంటే ఒక పెద్ద పని భారం దిగిపోయినట్లే ఉంటుంది. ఇవి మడతలు పెట్టి అక్కడ పెడతా ఉన్నానా చూడండి, వాషింగ్ మిషన్లో తిరుగుతూ ఉన్నాయి బట్టలు. ఇంత చేసే వాళ్ళని పట్టుకుని ఎలా అండి ఖాళీగా ఉన్నారని అంటారు చాలామంది. టైం చూస్తేనేమో పరిగెడతా ఉంటుంది. సరేలే అని ఒక నిమిషం అలా కూర్చొని రిలాక్స్ అవుదామా, అప్పుడే లంచ్ గుర్తొస్తుంది. బాబుకు లంచ్ ఇచ్చి రావాలి, ఏదో ఒకటి వంట అయితే రెడీ చేయాలి కదా. ఆమ్లెట్ వేసి బీట్రూట్ రైస్ చేశాను మా బాబు కోసం. ఇట్లా ఏమైనా వెజిటేబుల్స్తో రైస్ చేసామంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకునే ఆడోళ్ళకి కొంచెం రెస్పెక్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అందరికీ ఉపయోగపడే రీయూజ్ ఐడియాస్ అలాగే ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.